వెల్కమ్ టు ఐ న్యూస్ ఛానల్ ముందుగా హెడ్లైన్స్ కర్నూలు జిల్లాలో మంగళవారం నాడు కలెక్టర్ కార్యాలయం నందు సహకార సంఘల ఉద్యోగుల సమస్యలు పరిష్కారం చేయాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ సహకార సంఘం యూనియన్ ఆధ్వర్యంలో కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేశారు ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు హరీఫ్ భాష ఖాజా మొహిద్దీన్లు మాట్లాడుతూ జీవో నెంబర్ ముప్పై ఆరును వెంటనే అమలు చేయాలని వారు కోరారు రెండు వేల పంతొమ్మిది సంవత్సరం తర్వాత ఉద్యోగంలో చేరిన వారిని పర్మినెంట్ చేయాలన్నారు ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగా పదవీ విరమణ వయస్సు అరవై రెండు సంవత్సరాలకు పెంచాలని వారు కోరారు ఈ కార్యక్రమంలో ఏఐబీఈఏ మరియు సిఐటియు నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు 团别起来！Get it, get it, get it. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈనాడు ఈనాడు ధర్నా కార్యక్రమం అందరము చేస్తున్నాము సంఘ ఉద్యోగస్తులు ముఖ్యంగా మా యొక్క డిమాండ్లలో ముఖ్యమైనది పంతొమ్మిది పదకొండు సంవత్సరాల నుంచి మా యొక్క వేతన సవరణలు జరగలేదు అలాగే పంతొ పదకొండేళ్ళ క్రితం మాకు ఇచ్చిన మాట జీవో నెంబర్ థర్టీ సిక్స్ ఇచ్చారు కానీ దాన్ని ఇంతవరకు అమలు చేయలేదు కాబట్టి ఆ జీవోని కంపల్సరీ అమలు చేయాలని మా యొక్క మొదటి డిమాండు రెండవది వచ్చేసి పిఆర్సి పదేళ్ళ నుంచి రెండు రెండు పేర్లు పెండింగ్ ఉన్నాయండి రెండు పేర్లు ఖచ్చితంగా ఇవ్వాలి దాని తర్వాత రెండు వేల పంతొమ్మిది తర్వాత జాయిన్ అయిన ఉద్యోగస్తులు కంప్యూటరేషన్ భా దాంట్లో భాగంగా చాలా కృషి చేశారు కృషి చేసి వాళ్ళు రాజస్థాయిలో మనది మొదటి స్థానంలో కర్నూలు జిల్లాని పెట్టారు వాళ్ళు అంత కృషి చేసి వాళ్ళని కూడా పరిమితం చేయాలని కోరుతున్నాను అలాగే మిగతా గవర్నమెంట్ ఉద్యోగస్తుల మాదిరిగా అరవై రెండు ఖచ్చితంగా మాకు కూడా చేయాలని మా డిమాండ్ చేస్తున్నాము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహకార సంఘ ఉద్యోగుల యూనియన్లు జేఏసీగా ఏర్పడి ధర్నా కార్యక్రమాలకు పిలిపించినారు ఈ పిలుపులో భాగంగా పదహారవ తేదీ డిసి ఆఫీస్లో వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాము ఈ డిసి ఆఫీసుల వద్ద ధర్నా కార్యక్రమంలో మా కర్నూలు జిల్లా పిఎస్సిఎస్ ఉద్యోగులందరూ పాల్గొన్నారు మా ముఖ్యమైన డిమాండ్లు ఏమనగా రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన థర్ నెంబర్ థర్టీ సిక్స్ని ఇంతవరకు అమలుకు నోచుకోలేదు దీనిని ఎమ్మీడియట్గా అమలు చేయాలని కోరుచున్నాము మన సంఘాలకు ఎంతో సేవ చేసి అరవై రెండు సంవత్సరాలకు నోచుకోకుండా ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగా మాకు కూడా అరవై రెండు సంవత్సరాలకు విరో పదవి విరమణ వయసును పెంచవలసిందిగా కోరుచున్నాము భారతదేశంలోనే ఏక స్థానం ఒకటో స్థానంలో నిలబెట్టిన ప్యాక్స్ కంపెనీషన్లో కీలక పాత్ర వహించినది రెండు వేల పంతొమ్మిది తర్వాత చేరిన ఉద్యోగస్తులు మాత్రమే వారిని పర్మినెంట్ చేసి వారికి కూడా హెచ్ఆర్ పాలసీని కల్పించవలసిందిగా మేము కోరుచున్నాము సంఘంలో తీసుకున్న ఉద్యో జీతపత్యాలను కూడా డూడ్యూబ్లో పెట్టి సంఘము యొక్క ఉద్యోగంతో తిరిగి కట్టించే అనే సంస్కృతి మన సంఘాల్లో ఉంది దానిని ఇమీడియట్గా రద్దు చేయవలసిందిగా go to your namu